హలో అండి, ఈరోజు వచ్చేసి మనము 25 సైజ్ నుంచి 30 సైజ్ వరకు బ్లౌజ్ అనేది మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి కొలతలతో అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను 25 ఇంచెస్ బ్లౌజ్ అనమాట. ఒక సిస్టర్ వచ్చేసి కామెంట్ చేసింది 25 ఇంచెస్ blouse cutting చూపించండి అనేసి. ఇప్పుడు వచ్చేసి నాకు చిన్న సైజ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది అనమాట కటింగ్ కోసం. ఇది మన మిషన్ దగ్గరికి ఈరోజు వచ్చేసి నేను కటింగ్ అనేది మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి నేను 25 సైజ్ బ్లౌజ్ నార్మల్, ఇది మామూలుగా కటింగ్ ఇచ్చారు కదా, నేను బోట్ నెక్ టైప్లో పెట్టేసి డిజైన్ పెడదామని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించేది కటింగ్ ఒకటేనండి. స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి నా నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. ఫస్ట్ నేను కటింగ్ ఏ విధంగా చేసుకుంటాను, నార్మల్ బ్లౌజ్ కదా, బోట్ నెక్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకుంటాను, అందులో 25 సైజ్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేస్తానో చూపిస్తాను చూడండి. నేను వచ్చేసి బ్లౌజ్కి డిజైన్ పెట్టాలనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనకి చిన్న అంచు వచ్చింది కదా, ఇటు సైడు చిన్న అంచును అయితే నేను సపరేట్ చేసేసుకుంటున్నాను. చిన్నగా పఫ్ హ్యాండ్స్ అని పెట్టాలనుకున్నాను, పాప చిన్నగా ఉంటుంది కదా, 25 సైజ్ బ్లౌజ్ కాబట్టి చిన్న సైజ్ కాబట్టి మనకి బుగ్గలు పెట్టేసుకుంటే బాగుంటుంది అనేసి నేను చిన్న సైజ్ బార్ వచ్చి తీసేసుకుంటున్నాను అనమాట. ఓకేనా, దీన్ని పక్కన పెట్టేసుకోండి. మనకి బోట్ నెక్కి ఆల్మోస్ట్ నార్మల్ కటింగ్ యూజ్ చేస్తారనమాట. ఎందుకంటే ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. క్రాస్ కటింగ్ అంటే ప్రిన్స్ కట్, బ్యాక్ హుక్స్లో అయినా నార్మల్ కటింగ్ యూజ్ చేస్తాము. ఇప్పుడు చూడండి, నేను పెద్ద అంచుని సపరేట్ చేస్తున్నాను. పెద్ద అంచుతో నేను డిజైన్ అనేది చేస్తాను అనమాట, బ్యాక్ కానీ హ్యాండ్స్ కానీ ఫ్రంట్ కానీ. అందుకే పెద్ద అంచు కూడా సపరేట్ చేస్తాను. ఇప్పుడు చూడండి, నేను వచ్చేసి ఇంకా బ్లౌజ్ ఒకసారి చూసుకున్నాను అనమాట. అది క్రాస్ కటింగే ఉంది, అందువల్ల క్రాస్ కటింగ్ బ్లౌజే కట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, నడుము కంటే ఒక బెత్తడి ఎగస్ట్రా గుర్తు అనేది వేసేసుకుంటున్నాను. మనం క్రాస్ కటింగ్కి నడుము దగ్గర వచ్చేసి మనము కటింగ్ చేయకూడదు అనమాట. ఇప్పుడు గుర్తు వేసుకున్నాం కదా, ఇలా బ్లౌజ్ అనేది మెయిన్ క్లాత్ ఈ విధంగా పరుచుకొని దానిపైన ఈ విధంగా అయితే చేసుకోండి. మనం వచ్చేసి హ్యాండ్స్ అనేది కటింగ్ చేయలేదన్నమాట, ఓన్లీ అంచులు ఒకటి మాత్రం సపరేట్ చేశాను. నేను చూసుకొని లెంత్ కటింగ్ క్రాస్ కటింగ్ చూసుకొని ఒకవేళ హ్యాండ్స్ సంక పీసులు పడతాయి లేదో చూసుకొని కట్ చేసుకుందామని చెప్పేసి first back part front part చూసుకుంటున్నాను అనమాట. దీన్ని బట్టించి నేను హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకుంటాను. ఓకేనా, ఇప్పుడు కింద వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం మనం గుర్తు పెట్టుకున్నాం కదా, అంతవరకు మడత పెట్టేసుకొని బ్యాక్ పార్ట్కి అర్ధించి కుట్లలోకి వదిలేలాగా ఈ విధంగా మడత పెట్టి గుర్తు అనేది వేసేసుకోండి. ఓకేనా, ఇప్పుడు చక్కగా అర్ధించమని ఈ విధంగా గుర్తు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆల్తి బ్లౌజ్ లెంత్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా పెట్టుకోండి. మనకి ఇప్పుడు బోట్ నెక్ అంటే మనం ఖచ్చితంగా టేప్ అనేది యూజ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఓకేనా, ఓన్లీ లెంత్ ఒకటి ఆల్తి బ్లౌజ్ లెంత్ అయితే తీసుకున్నాను. బోట్ నెక్ కాబట్టి మనకి 25 నుంచి 30 సైజ్ బ్లౌజ్ కాబట్టి మనము షోల్డర్ వచ్చేసి కనీసము ఒక 6.5 అలా తీసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ 30 నుంచి 35 అంటే 7 అలా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను 6.5 అయితే తీసేసుకుంటున్నాను అనమాట. షోల్డర్ వచ్చేసి మొత్తం ఫుల్ షోల్డరు 6.5 అయితే తీసేసుకోండి.
ఇప్పుడు మనము షోల్డర్ ఎంత తీసుకుంటే సంక కూడా సేమ్ అలాగే తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి మనము సంక దగ్గర గుర్తు వేసుకున్నాం కదా, ఈ విధంగా నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా వచ్చేసి గుర్తు అనేది వేసేసుకొని సంక దగ్గర చిన్నగా రౌండ్ షేప్ అనేది గీసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము సంక అనేది గీసేసుకున్నాం కదా నీట్గా. ఈ విధంగా సంక అయితే ఇలాగ గీసేసుకోండి. ఓకేనా? ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్స్ ఆగి ఇలా గీసుకున్నాక నెక్ వచ్చేసి ఇప్పుడు మనకి బోట్ నెక్ కదా, 4 ఇంచెస్ అయితే తీసేసుకోవాలన్నమాట. నేను 4 ఇంచెస్ తీసుకున్నాను. బ్యాక్ నెక్ డిజైన్ పెట్టాలనుకున్నాను కాబట్టి డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఇలా సేమ్ ఇక్కడ 3 ఇంచెస్ గుర్తు వేసేసుకొని మనకు నీట్గా ఉంటుందన్నమాట. ఇలా గీసుకొని డబ్బా షేప్లో గీసేసుకొని మధ్యలో రౌండ్లా గీసేసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి మనము ఆ సంక సపరేట్ చేసేసుకొని బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసేసుకుందాం. ఓకేనా? మనం ఎలా గీసుకున్నామో ఆ గుర్తులలో సేమ్ ఈ విధంగా అనేది కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది సపరేట్ అయిపోతుంది. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా మనం రెండు ఒకటేసారి కట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం కటింగ్ చేసినప్పుడు కదలాడుతూ ఉంటుంది కాబట్టి ఇలా సర్దుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను మెయిన్ క్లాత్ లైనింగ్ మీద మీకు నేను ఏ విధంగా కట్ చేస్తాను ఏ విధంగా అని చెప్పేసి గుర్తులు వేసి చూపిస్తాను. మెయిన్ క్లాత్ మీద గుర్తులు వేస్తే కనిపిస్తుంది అనమాట చాక్ పీస్తో. సేమ్ నెక్ ఎంత తీసుకున్నాం 4 ఇంచులు కదా, డౌన్ 3 ఇంచులు కదా, ఇలాగే తీసేసుకోండి. ఓకేనా? ఇలాగే ఈ విధంగా అయితే తీసేసుకోవాలంటే ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ లెంత్ నడుము పట్టి ఎలా ఎంత ఉంది బ్లౌజ్ అనేది ఈ విధంగా గుర్తు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి అంతవరకు నెక్ ఉంది కదా, నేను వచ్చేసి ఇప్పుడు పెట్టబోయే నెక్ వచ్చేసి మోడలు ఈ విధంగా వస్తుందన్నమాట. ఓకేనా? 2 షేప్ కట్ వర్క్ వస్తుందన్నమాట. 2 షేప్ కట్ వర్క్ పెట్టుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మనకి వంపులు వెనక్కి తిరగవు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి 1.5 ఇంచు వచ్చేసి గుర్తు వేసేసుకోండి. అక్కడ వచ్చేసి మనకి ఉక్సులు వస్తాయన్నమాట. ఓకేనా? 1.5 ఇంచేసి గుర్తు వేసేసుకోండి. మనము నెక్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇది 3 ఇంచెస్ మాత్రమే తీసేసుకోండి. ఓకేనా? 3 ఇంచెస్ ఇలా 3 ఇంచెస్ తీసేసుకొని దీన్ని డబ్బా షేప్లో గుర్తు వేసేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ వర్క్ కావాలంటే మనకి ఈ విధంగా రావాలన్నమాట. ఓకేనా? మనము గీసుకున్న డబ్బా షేప్లోనే ఈ విధంగా కట్ వర్క్ వంపులు అనేవి తిప్పేసుకోండి. ఇలా నీట్గా రావాలి. నేను వచ్చేసి ఓన్లీ చూపిస్తున్నాను అనమాట. నేను వచ్చేసి క్యాన్వాస్ మీద కట్ చేసుకొని మళ్ళీ తిప్పేస్తాను అనమాట. అందుకే చెప్తున్నాను, ఇది కటింగ్ వీడియో చూసిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో మిస్ కాకండి. ఇలా ఈ విధంగా వచ్చేసి మీకు చూపించడం కోసం లైనింగ్ మీద గీసి చూపించాను అనమాట.
ఇలా అయితే వస్తుంది మనకి. ఓకేనా? Back part. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ ఒకసారి మనం చెక్ చేసుకుందాం, హ్యాండ్స్కి సరిపోతాయా లేదా అనేసి. మనకు వచ్చేసి పాప సన్నగా ఉన్నా కూడా లెంత్ ఎక్కువ ఉందన్నమాట. ఓకేనా? ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్కి నెక్ వచ్చేసి గుర్తు వేసేసుకోండి షాక్ పీస్తో. ఇలా గుర్తు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నేను చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా క్రాస్గా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒకసారి మనం చూసుకుందాం ఫ్రంట్ పార్ట్కి సరిపోతుందా, మళ్ళీ హ్యాండ్స్ సరిపోతుందా లేదా అనేసి. మనకి అవతల హ్యాండ్స్ వచ్చేసి మనకి తక్కువ వస్తాయన్నమాట. ఓకేనా? మీకు అర్థమైపోతుందా? మనకి క్లాత్ లేదు, అంతవరకే ఉందన్నమాట. ఇటు సైడ్ కూడా క్లాత్ లేదు. అందువల్ల నేను ఆలోచిస్తున్నాను ఏంటంటే ఇప్పుడు మనం వచ్చేసి నేను సపరేట్ చేసేసాను. ఇప్పుడు చూడండి, సపరేట్ చేసేసి ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్స్ కట్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి ఒక 5 ఇంచెస్ కట్ చేస్తున్నాను. పాప చిన్నగా ఉందని చెప్పాను కదా, అందులో మనం వచ్చేసి అంచు కూడా సపరేట్ చేస్తాం. అంచు జాయిన్ చేసేసరికి కొంచెం కిందికి వస్తుంది. ఫ్రంట్ పార్ట్ సైడ్కి జాయింట్లు పడినా పర్వాలేదు, హ్యాండ్స్కు క్లాత్ లేకపోతే ఇబ్బంది కదా. ఫస్ట్ హ్యాండ్స్ వచ్చేసి కట్ చేసుకున్నాను అనమాట. అంచు అలా జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకున్న క్లాత్లోనే మనం వచ్చేసి క్రాస్ కటింగ్ అనేది కటింగ్ చేసుకోవాలి. సైడ్లకు జాయింట్స్ పడతాయి, సన్నగున్న కూడా జాయింట్స్ పడతాయని మీరు అడగచ్చు. మనకి క్లాత్ బ్లౌజ్లో కొంచెమే వచ్చిందండి, మనం దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి కదా. కొన్ని శారీస్ కంటే ఎక్కువ వస్తుంది, కొన్ని శారీస్ చాలా తక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు మనము యథావిధిగా ఫస్ట్ ఎలా ఉందో ఆ విధంగా అయితే పెట్టేసుకున్నాము ఉండే క్లాత్ని. ఇప్పుడు మనం నెక్ వచ్చేసి షోల్డర్ దగ్గర 4 ఇంచుల దగ్గర మార్క్ వేసుకున్నాం కదా లైనింగ్ మీద, ఈ విధంగా పెట్టేసుకోండి. కింద వచ్చేసి మనం అర్ధించు కుట్లకి దానికంటే ఒక 3 ఇంచులు పైకి గుర్తు వేసేసుకోండి. ఒక 3 ఇంచులు ఏమైనా క్రాస్ పట్టు వస్తుంది కాబట్టి ఇంకా అక్కడి నుంచి సేమ్ మనకి సంక సేమ్ అలాగే నెక్ కరెక్ట్గా అలా గీసేసుకోండి. ఇక్కడ మనకి ఎంత ఉందో అంత ఇలా చక్కగా రానివ్వండి, అంతే. ఈ విధంగా వచ్చింది కదా, తీసేసుకుంది చెప్తా. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డరు నెక్ వచ్చేసి 4 ఇంచెస్ కదా, మనం వచ్చేసి 4 ఇంచెస్ తీసేసుకుని మనం 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు. కింద డౌన్ వచ్చేసి మనకి బోట్ నెక్ కాబట్టి ఏం పర్వాలేదు ఎక్కువ, అంటే మనం పైకి పెడుతున్నా కాబట్టి సేమ్ 4 ఇంచెస్ తీసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కిందికి 5 ఇంచులు తీసుకున్నాను అనమాట నెక్ కిందికి. ఒకవేళ 6 ఇంచులు 7 ఇంచులు తీసుకునే పనైతే మనం కింద 3 ఇంచులు తీసేసుకోవాలి, లేకపోతే చాలా డీప్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము నెక్ గీసుకున్నాం కదా మనకి ఎంత ఉందనేసి ఇంకా సేమ్ ఆ విధంగా ఎలా గీసుకుంటే అలాగా ఈ విధంగా వచ్చేసి కటింగ్ చేసేసుకోండి. గాలి పెడుతుంది. ఇలా నీట్గా మనం సంక సైడ్ జాయింట్లకు ఎంత కుట్లలో కుదురుకున్నాము అనేది ఇట్లా నీట్గా రెండు లైనింగ్తో సమానంగా కట్ చేసుకోండి. నేను ఈ విధంగా కట్ చేసుకుంటాను కాబట్టి నాకు క్లాత్ అనేది సేవ్ అవుతుంది. సపరేట్ సపరేట్ కట్ చేసుకుంటే నాకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది అనమాట. అందువల్ల ఈ విధంగా అయితే కట్ చేస్తాను. ఇంకా వర్క్ బ్లౌజులు అంటే సపరేట్ కట్ చేసుకుంటాను.
ఇంతేనండి కటింగ్ వచ్చేసి. స్టిచ్చింగ్ వీడియోలో మీరు చూడాల్సింది చాలా ఉంది. హ్యాండ్స్ డిజైన్ పెడతాను, ఆల్మోస్ట్ నెక్ డిజైన్ పెడతాను. స్టిచ్చింగ్ వీడియోలో నాది ఎక్కువగా ఉంటుందన్నమాట పని, ఓకేనా. స్టిచ్చింగ్ వీడియో అయితే మిస్ కాకండి. ఫస్ట్ కటింగ్ వీడియో చూసండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మర్చిపోవద్దు. మీ లైక్ నన్ను ఎంతో ఎంకరేజ్మెంట్ చేస్తుందన్నమాట, ఓకేనా. బాయ్.